Hi friends, welcome to Nirmala Kitchen. ఇప్పుడు మనం క్యాప్సికమ్ బజ్జీని ఎంత టేస్టీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చో చూద్దాం. 4 క్యాప్సికమ్ని శుభ్రతగా కడిగి తీసుకొని పైనున్న మొనలు ఉన్నాయి కదా, అవి కట్ చేసి ఈ క్యాప్సికమ్ని 4 భాగాలుగా కట్ చేయండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా లోపలున్న సీడ్స్ కూడా తీసేసి ఇదే విధంగా అన్నీ కట్ చేసి పెట్టుకోండి. ఇదిగోండి, అన్నీ ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని 1 కప్పు శనగపిండి, ఈ పిండిని జల్లెడ పట్టి తీసుకోండి. 1/4 కప్పు బియ్యం పిండి, చిటికెడు పసుపు, కారం హాఫ్ స్పూన్, జీలకర్ర పొడి హాఫ్ స్పూన్, వాము పొడి హాఫ్ స్పూన్, ధనియాల పొడి హాఫ్ స్పూన్. ఈ మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోండి. టేస్ట్కి సరిపడా సాల్ట్. మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేయండి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ థిక్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, అదే విధంగా చేయండి. ఒకేసారి వాటర్ ఎక్కువ పోయొద్దు. అలా పోసామనుకోండి మనకి పల్చగా అయిపోయి బజ్జీలు బాగా రావు. ఇదిగోండి, బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. బేకింగ్ సోడా చిటికెడు. ఒకసారి మిక్స్ చేసుకోండి. క్యాప్సికమ్ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని ఈ విధంగా వేసుకొని ఆ పిండిలో ఈ విధంగా డిప్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ వేడైంది కదా, ఇప్పుడు మనం క్యాప్సికమ్ బజ్జీలు వేసుకోండి. ఇందాక నేను చూపించాను కదా ఎలా వేసుకోవాలో అలా వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోండి. ఈ బజ్జీలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోండి. ఇదిగోండి, క్యాప్సికమ్ బజ్జీ రెడీ అయింది కదా. ఇప్పుడు ఒక స్ట్రైనర్తో ఈ బజ్జీలను తీసి ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా అన్ని బజ్జీలను రెడీ చేసుకోండి. ఇదిగోండి, రెడీ చేసి పెట్టుకున్నాం కదా. వేడిగా ఉన్నప్పుడే మధ్యలో కట్ చేసి స్టఫింగ్ని తయారు చేసుకుందాం. స్టఫింగ్ అనేది మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చండి. కొంచెం వాము పౌడరు, కారం కొంచెం, సన్నగా కట్ చేసిన ఆనియన్స్ కొంచెం, లెమన్ జ్యూస్ 2 or 3 drops, సన్నగా కట్ చేసిన కొత్తిమీర, నూనెలో వేయించుకున్న కొంచెం పల్లీలు వేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడూ చేసుకునే బజ్జీలు కాకుండా ఇట్లా క్యాప్సికమ్ బజ్జీలు ఒక్కసారి ట్రై చేయండి. చాలా వెరైటీగా టేస్టీగా ఉంటాయి. అంతే, ఎంతో రుచికరమైన క్యాప్సికమ్ బజ్జీ రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.